ఓం శ్రీమాత్రే నమః. రుద్రా టీవీకి స్వాగతం. 2025 మార్చి నెల కుంభరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈ నెల కొంచెం కష్టంగా అనిపించవచ్చు. ఈ నెల మీ కెరీర్కి సంబంధించిన పాలకుడు ఐదవ ఇంట్లో ఉన్నాడు. ఐదవ ఇంట్లో కుజుని యొక్క సంచారం అంత శుభప్రదం కాదు. ఉద్యోగస్తులకు ఈ నెల సగటుగానే ఉంటుంది. వ్యాపారస్తులకు పెద్ద పెద్ద సమస్యలేమీ కనిపించకపోయినప్పటికీ అంత సంతృప్తికరంగా ఉండే అవకాశాలు లేవు. కళలు ఇంకా సాహిత్యాన్ని అభ్యసించే విద్యార్థులు ఈ నెల మెరుగైన ఫలితాలు సాధిస్తారు. మిగిలిన విద్యార్థులు తమ తోటి విద్యార్థుల కంటే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ విషయాలలో మిశ్రమ ఫలితాలుంటాయి. అలాగే వీరికి ప్రేమ జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అదేవిధంగా వైవాహిక జీవితం విషయానికొస్తే మీ ఏడవ ఇంటిపైన శని మరియు సూర్యుడి యొక్క కలయిక ప్రభావం కారణంగా ఈ నెల ప్రారంభంలో కొన్ని కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటారు. నెల చివరి భాగంలో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ నెల సగటుగా ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులుండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చును నియంత్రించే ప్రయత్నం చేయండి. ఈ నెల ప్రారంభంలో సూర్యుని యొక్క సంచారం కారణంగా మారుతున్న వాతావరణం యొక్క ప్రభావాలను అనుభవించే అవకాశం ఉంది. తలనొప్పి లేదా కంటికి సంబంధించిన సమస్యలు కొన్నిసార్లు జ్వరం వంటి లక్షణాలకు దారితీయవచ్చు. కాబట్టి ఈ రాశివారు ఆరోగ్యపరంగా జాగ్రత్తగానే ఉండాలి. కుంభరాశివారు ఈ నెల పరిహారంగా గణేష్ చాలీసాను క్రమం తప్పకుండా పఠించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.